హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో ఏమిటంటే పల్లెటూరు స్టైల్లో ములక్కాయ చారు అనేది ఎలా తయారు చేస్తారో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో వచ్చేసి మా అత్త వాళ్ళ ఇంట్లో చేస్తున్నానండి. చాలా మందికి ములక్కాయ పులుసు, ములక్కాయ కూర తయారు చేయడం తెలుసు, కానీ ములక్కాయతో చారు అనేది ఎలా తయారు చేయాలో తెలియదు. ఈ చారు గురించి తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడ ఊర్లోనైతే ఎండలు మామూలుగా లేవండి. ఏ చిన్న పని చేసినా కూడా చెమటలు అయితే బాగా పట్టేస్తున్నాయి. ఈ ములక్కాయ చారు ప్రిపేర్ చేయడం కోసం అయితే ఒక పావు కేజీ వరకు టమాటాలు తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక నాలుగు లేదా ఐదు వరకు ములక్కాయలు తీసుకొని పైనున్న పొట్టు మొత్తం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక అర కేజీ వరకు ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా టమాటాలు పావు కేజీ, అర కేజీ ఉల్లిపాయలు, ఇంకా నాలుగు లేదా ఐదు వరకు ములక్కాయలు అయితే తీసుకోవాలి. మా అత్తగారి ఇంట్లో ఈ లైటింగ్ అనేది కొంచెం డల్గా ఉంది. ఈ కర్రీ ప్రిపేర్ చేయడం కోసం ఒక గిన్నె పెట్టుకొని నాలుగు లేదా ఐదు గరిటెల వరకు ఆయిల్ పోసుకొని బాగా కాగనిచ్చుకోవాలి.
ములక్కాయ.
ఇగురు ములక్కాయ కూర కన్నా ఈ ములక్కాయ చారు అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఒకసారి ఈ వీడియో చూసి అయితే ట్రై చేశారంటే బాగా నచ్చుతుంది మీకు. ఈ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలైతే వేసుకోవాలి. ఈ ఆవాలు కూడా మా పొలంలో పండించినవే. ఈ చారు అనేది బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. పెద్ద ప్రాసెస్ ఏం లేదు, ఈజీ ప్రాసెసే. బాగా కాగిన నూనెలో ఆవాలు వేసి చిటపటలాడించిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు వేసుకోవాలి. ములక్కాయతో చేసిన అన్ని వంటల కంటే నాకు ఈ ములక్కాయ చారు అంటేనే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ ఉల్లిపాయలు వేగడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఈ లోపులోనే మనం చెక్కు తీసుకున్నటువంటి రెండు అల్లం చిన్న చిన్న ముక్కలు, ఇంకా ఒక ఐదు లేదా ఆరు వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకొని ఇలా రోట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా నూరి ఈ కర్రీలో వేసుకున్నారంటే చాలా బాగుంటుంది. పల్లెటూరులో వాళ్ళు అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకొని పెట్టుకోరండి, ఎప్పటికి కావాల్సింది అప్పుడు ఇలా రోట్లో వేసుకుని దంచుకుంటారు. అక్కడ పుదీనా కానీ కొత్తిమీర కానీ లేకపోయినా కానీ కూరలు అయితే చాలా బాగుంటాయి. నేను కూడా ఇప్పుడు ఈ ములక్కాయ చారులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ విధంగానే దంచి వేశాను. చాలా మంచి సువాసన వచ్చింది తాలింపులో వేయగానే. ఈ ఉల్లిపాయలు కొద్దిగా వేగిపోయిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి ఈ విధంగా చిన్నగా ముక్కల్లాగా కట్ చేసుకొని వేపుకోవాలి. కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా చాలా సింపుల్గా ఈ కర్రీ అనేది తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత ఒక రెండు లేదా మూడు వరకు కరివేపాకు రెబ్బలు తీసుకొని నీట్గా కడిగేసుకొని ఈ కర్రీలో వేసేసుకుందాము. అండ్ తర్వాత మనం నూరుకున్నటువంటి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది తాలింపులో వేసుకోవాలి. ఇలా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అల్లం వెల్లుల్లిపాయ నూరు వేసుకోవడం వల్ల కర్రీలు అనేది చాలా రుచిగా వస్తాయి. ఆయిల్లో వేసి ఈ అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకున్న తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ములక్కాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ వాటర్లో బాగా కడిగేసుకొని వేసుకోవాలి. ములక్కాయతో తయారు చేసేటటువంటి ఈ ములక్కాయ చారు అంటే ఎంతమందికి తెలుసో నాకు కామెంట్లో కామెంట్ చేయండి. ఈ ముక్కలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు ఇంకా ఈ ములక్కాయ ముక్కలు బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు వేసుకున్న వెంటనే గల్లులుప్పు కానీ సాల్ట్ కానీ వేసుకోవడం వల్ల ఈ టమాటా ముక్కలు చాలా సాఫ్ట్గా ఉడుకుతాయి. ఇంకా మనం వేసుకున్నటువంటి ములక్కాయ ముక్కలకైతే ఉప్పు పట్టి తినేటప్పుడు చాలా రుచిగా బాగుంటుంది. టమాటా ముక్కలు మెత్తగా ఉడికిన తర్వాత కొంచెం పసుపు ఇంకా రుచికి సరిపడా కారం వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే సిమ్లో పెట్టి మగ్గనిచ్చుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని దాన్ని నానబెట్టుకుని దాని నుంచి తీసుకున్న రసాన్ని అయితే ఇలా ఎసరులాగా తీసుకోవాలి. చింతపండు గుజ్జు కొంచెం వేసుకుంటే ఇది తినడానికి రుచిగా అనిపిస్తుంది, పుల్ల పుల్లగా బాగుంటుంది. చింతపండు నానేసేది ఇంకా పసుపు కారం వేసే వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. ఎసరు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, రెడీ అయిపోయింది.